రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఐదు సంవత్సరాల కాలం వైసీపీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. అదే సమయంలో ఇక్కడ తెలంగాణలో కూడా టీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్గా రూపాంతరం చెందింది. కేసీఆర్ గారు అధికారంలో ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలు ఆయనతో స్నేహహస్తం అందించడం, ఇద్దరు ఒక తండ్రి కొడుకులాగా ఉన్నారు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన విషయాల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం అవుతారని చెప్పేసి ఆయన కళ్ళకన్నాడు. అదే సమయంలో వాళ్ళ కుమారుడు కూడా కేటీఆర్ గారు కేటీఆర్ గారు కూడా డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు, సంక్షేమం చాలా అందించాడని చెప్పారు. వాళ్ళ మంత్రులు కూడా చెప్పారు. కానీ అక్కడ వాళ్ళు అనుకున్నది ఒకటి, ఆంధ్రప్రదేశ్లో జరిగింది ఒకటి. తెలంగాణలో ఏ విధంగా అయితే ప్రగతి భవన్కి పరిమితం అయిపోయాడో, ప్రజలు దూరం అయిపోయాడో, నీళ్లు నిధుల నియామకాల ద్వారా వచ్చిన తెలంగాణ దశాబ్దం కాలం కేసీఆర్ ఉన్నాడు. కానీ ప్రజలకి సంక్షేమ పథకాలు కాదు, జాబులు లేవన్న ఉద్దేశంతో కాదు అనుకున్నారు. ఆయన ప్రగతి భవన్కి పరిమితం అయిపోయారు. ఆ ప్రగతి భవన్ కంచెలు తీసేసి ప్రజల వద్దకి రేవంత్ రెడ్డి రూపేణ ముఖ్యమంత్రి అయ్యి ఆయన అధికారాన్ని దించేశాడు. సేమ్ అదే సిచ్యువేషన్ యాదృచ్ఛికమేమో కానీ అదే సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. ఎందుకంటే తనకి ఏది కావాలంటే హైదరాబాద్లో తన ఆస్తుల విషయంలో కావచ్చు, తన విషయంలో కావచ్చు, ఏది అడిగినా కానీ వీళ్ళిద్దరి మధ్య ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారి మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వాళ్ళకిద్దరు ఎదురే ఎదురే లేదు. కానీ ఊహించిన విధంగా సేమ్ తాడేపల్లి ప్యాలెస్కి ఆయన పరిమితం అవటం, ప్రజలకు దూరం అవటం, ఇద్దరు కూడా అపాయింట్మెంట్స్ కూడా లేకపోవటం మంత్రులకి ఎమ్మెల్యేలకి ప్రజలు వద్దనుకున్నారు. ఇక్కడ ఏదైతే తెలంగాణలో అధికారం కోల్పోయి చివరికి ఎంపీ సీట్లు కూడా మొత్తం బీజేపీ ఎమర్జ్ అయిపోయి ఎనిమిది సీట్లు బీజేపీ, కాంగ్రెస్కి ఎనిమిది, ఒకటి మజ్లిస్ వచ్చి జీరో స్థాయికి పడిపోవటం అంటే బీఆర్ఎస్ ఎంత పతనానికి అయిందో సేమ్ అదే సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు ఎమ్మెల్యే సీట్లు పరిమితం అవటం, చివరికి ఎంపీలు కూడా మూడు స్థానాలు మూడు నాలుగు స్థానాలుగా పరిమితం అవటం అంటే అసలు ఎవరు ఊహించింది? పాతికి పాతి వస్తాం నూట డెబ్బై ఐదు why not one seventy five అన్న పరిస్థితి నుంచి ఈరోజు ఇంత దారుణమైన పరిస్థితిలో వైసీపీ పడిపోవటానికి కారణం ఏంటంటే సేమ్ ఎలా అయితే కేసీఆర్ నియంత్రితంగా వ్యవహరించాడో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు నియంతృత్వంగా వ్యవహరించడం. వీళ్ళిద్దరి మధ్య ఏంటంటే అనేక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి అనేక మొదటి నుంచి కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఆస్తులు కొన్ని వేల ఎకరాలు ఉన్నాయనేది ఆరోపిస్తున్నమాట వాస్తవం tdp వాళ్ళు. ఇప్పుడు దాని మీద నిఘా పెట్టినట్టుగా, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు అదే కర్మాగారంలో పెరిగినవాడు కాబట్టి ఆయన గురువుగా భావిస్తాడు కాబట్టి ఇక్కడ పూర్తి స్థాయిలో జగన్ అధికారంలో కోల్పోయాడు కాబట్టి, అంతకుముందు కేసీఆర్ ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏది జరిగి చెప్తే అది జరిగింది హైదరాబాద్లో, తెలంగాణలో. ఇప్పుడు అది పరిస్థితి లేదు. ఆయన అక్కడ అధికారం కోల్పోయాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ కేసీఆర్ గారు కూడా అధికారం కోల్పోయి చివరికి వాళ్ళ అమ్మాయి కవిత కూడా లిక్కర్ స్కామ్లో తిహార్ జైల్లో ఉందంటే, కేటీఆర్ మీద కూడా కేసీఆర్ మీద కూడా విచారణ జరుగుతుందంటే ఇక్కడ ఎటువంటి పరిస్థితి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అదే సమయంలో ఎవరు ఊహించిన విధంగా జగన్ ఎక్కడెక్కడ అక్రమాస్తులు ఉన్నాయి హైదరాబాద్ సరౌండింగ్లో, ఎంత సంపాదించారు, ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో దాని మీద దర్యాప్తు జరగటానికి సమర్థవంతమైన ఆఫీసర్స్ని వేస్తున్నాడని రేవంత్ రెడ్డి గారు చేసిన పనుల వల్ల మనకు తెలుస్తుంది. ఇది ఒక గడ్డు కాలం అయితే, రెండు ycp పార్టీ ఆ పది మంది ఎమ్మెల్యేలు తనతో పాటు గెలిచిన పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి, tdp జనసేనలోకి వెళ్ళిపోతే పార్టీ ycp పార్టీ ఏందనేది కూడా ఆయన రాజకీయ జీవితం ఏమవుద్ది అనేది ఒక ఒక రకమైన భయం. ఈ రెండు భయాల మధ్య జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం నుంచి ఈ ఆపద నుంచి తప్పించుకోవడానికి ట్రబుల్ షూటర్ అయిన డీకే శివకుమార్ దగ్గరికి బెంగళూరు వెళ్ళి ప్రపోజల్స్ని పెట్టినట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేయటమా, లేకపోతే తనకున్న అక్రమ ఆస్తుల మీద హైదరాబాద్ల మీద ఎంక్వైరీలు ఆపటం, ఇలాంటి రకరకాలు. ఎందుకంటే డీకే శివకుమార్ కాంగ్రెస్, ఇక్కడ రేవంత్ రెడ్డి కాబట్టి ఆయన చెబితే ఈయన వింటాడనే భావన కావచ్చు. ఏదైనా కానీ పంచాయతీ అంతా కూడా బెంగళూరు కేంద్రంగా ycp యొక్క పార్టీ భవిష్యత్తు కావచ్చు, వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తుల విషయం కావచ్చు, అన్నీ కూడా బెంగళూరు కేంద్రంగా డీకే డీకే శివకుమార్ దగ్గర ఈ పంచాయతీ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి కాలం ఏమవుద్దో మనం వేచి చూడాలి. ఆంధ్రప్రదేశ్లో ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వైపు చూపి చూసింది. ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేసుకుంటామని చెప్పిన వైసీపీ చివరికి ప్రధాన ప్రతిపక్షం కూడా కోల్పోయింది. చివరికి అసెంబ్లీ సమావేశాలు కూడా పాల్గొంటలా. జగన్ నిన్ను అధపాతనం తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదు అన్న పవన్ కళ్యాణ్ గౌరవంగా డిప్యూటీ సీఎంగా సరి సమానంగా ముఖ్యమంత్రితో పాటు కూర్చున్నాడు. అతి కీలకమైన ఆరు శాఖలు తీసుకున్నాడు. ఆరు శాఖల మీద రివ్యూలు రోజుకి పది గంటలు రివ్యూలు చేస్తున్నాడు. తను చదువుకుంది ఇంటరే, కానీ సమాజాన్ని చదివాడు. తన గేటు దాటనివన్నారు. చివరికి ఆ గేటు బద్దలు కొట్టుకుని ఇరవై మంది ఎమ్మెల్యేలతో, మొత్తం ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ఇరవై ఒకటో తారీఖు రోజు అసెంబ్లీలో అడుగు పెట్టడం ఒక చరిత్రగా మిగిలిపోద్ది. దేశంలో ఎప్పుడు ఏ పార్టీ లేని విధంగా పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారికి సవాలు విసిరి ఈ రోజున ఆయన నిద్రలేని రాత్రులు గడిపినట్టుగా చేస్తుంది పవన్ కళ్యాణ్. ఇటువంటి పవన్ కళ్యాణ్ ఒక సినిమా నటుడిగా పనికిరాడు, నటుడిగా పరిమితం, రాజకీయాలు పనికిరాడు అన్నారు. ఎక్కడ గెలవల. రెండు వేల పద్నాలుగులో అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు ఆయన సీఎం చేశారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేసి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. అప్పుడు ఓటు చీలి ఓటు చీలకుండా రాజకీయం చేద్దామని పవన్ కళ్యాణ్ చేసిన ప్రపోజల్ వల్ల ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు గద్దె దిగారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటి అనేది ఒక్కసారిగా చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో అంటే నియంతృత్వ పోకడి, నేను రాజుని అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్కి ప్రజలకి చాలా దూరం అయిపోయింది. సకల శాఖ మంత్రులు ఎవరు మంత్రులు ఎమ్మెల్యేలు కలవాలన్నా, మంత్రులు కలవాలన్నా, ప్రజలు కలవాలన్నా ఒక సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డిని కలవాలి. సాక్షాత్తు మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఆరోపిస్తున్నారు. చివరికి అక్కడ ధనుంజయ రెడ్డి లాంటి సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారిని కలవని లేదంటున్నారు. అంటే ఇదేం రాజరికం కాదు కదా, ప్రజలు మిమ్మల్ని చేసింది మ్యాండేటరీ ఐదు సంవత్సరాలకే. అటువంటి పరిపాలన మీరు బటన్ నొక్కాం పథకాలు ఇచ్చాం, రెండున్నర లక్షల మంది బెనిఫిట్ అయ్యారంటే ఎందుకు ఈగలేకపోయారు, ఎందుకు తండోపతండాలుగా అంటే ప్రధానమైన కారణం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు. తన భూమి తను కాదన్నప్పుడు తండోపతండాలుగా వచ్చి ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఓటేశారు. చివరికి ఇప్పుడు ఎమ్మెల్యేలందరూ కూడా పవన్ కళ్యాణ్ గేటు దాటనివన్నారు.
అనేక రకాల దుర్భాషలు ఆడారు చంద్రబాబు నాయుడిని. మరి అదే చంద్రబాబు నాయుడు గౌరవంగా ఉన్నాడు. నూట అరవై నాలుగు సీట్లతో ఈ కూటమి బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి అసెంబ్లీలో ఉండటం, చివరికి ప్రధానమైన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోవటం, వైసీపీలు కూడా లేకపోవటం, ఇదంతా కూడా వైసీపీ స్వయంకృతాపరాధంగా భావించాలి. జగన్మోహన్ రెడ్డి గారి నియంత్రణ తప్పుకోకూడదు. ఇరవై రెండు మంది ఎంపీలు ఏంటి మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తారన్న జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఎందుకు మెడలు వంచలేకపోయారు? ఎందుకు ఐదు సంవత్సరాలు మీకు కావాల్సిన అపాయింట్మెంట్ మోడీ గారు ఇచ్చినప్పుడు ఎందుకు ఆంధ్రలో జీవనాడి పోలవరం పూర్తి చేయలేకపోయారు? ఎందుకు ఆ స్పెషల్ స్టేటస్ వచ్చే నిధుల ద్వారా పరిశ్రమలు నెలకొల్పారు? పదమూడున్నర లక్షల కోట్లు పెట్టుబడులు అన్నారు విశాఖపట్నం కేంద్రం, ఏమైపోయినాయి? గుజరాత్ తర్వాత అంత తీర ప్రాంతం ఉండి కనీసం ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ పట్టుమని పది IT కంపెనీలు కూడా లేవంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మూడు రాజధానులు అంటున్నారు, ఒక రాజధాని లేదు. చివరికి విశాఖపట్నం పరిపాలన రాజధాని అని చెప్పి చివరికి కొండ మీద ఋషికొండల్ని కరిగించేసి ప్రకృతి రమణీయత విధ్వంసం చేసి ఎర్రమట్టి దెబ్బలు కూడా ఇది చేస్తే ఇక ప్రజలు ఏ విధంగా అయితే మద్యం ఏర్లైపోతాం ఆంధ్రప్రదేశ్లో. ఇవన్నీ కూడా ఏంటంటే దశలవారి మద్య నిషేధం అని చెప్పేసి ఎలక్షన్కి వెళ్తా అన్నాడు, కానీ జరగల. రోడ్లు లేవు, పదివేల మంది రోడ్డు ప్రమాదం వల్ల చనిపోయారు, అనేక మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు. పవన్ కళ్యాణ్ ఆరోపించినట్టుగా అక్రమంగా ల్యాండ్ మాఫియా, చివరికి గంజాయి ప్రతి గ్రామంలో పిల్లవాడు ఏడు ఎనిమిది తరగతి చదివాడు గంజాయికి బానిసాడంటే గంజాయి దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ అడ్డాగా మారిపోయిందంటే గంజాయికి, డ్రగ్స్కి, దీన్ని బట్టి లా అండ్ ఆర్డర్ కూడా చేతులు లేకపోవటం, ప్రభుత్వం ప్రజల దగ్గర చేరువ కాలేదు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి వ్యతిరేకతతో ఈ రోజున ఇది ఇటువంటి విపత్కరమైన పరిస్థితి. ఈ ఈయనతో పాటు గెలిచిన పది మంది కూడా ఈరోజు రేపు టీడీపీలో చేరే పరిస్థితి ఉందంటే ఇంత దారుణమైన పరిస్థితి ఏ రాజకీయ నాయకుడికి, ఏ రాజకీయ పార్టీకి గతంలో చూడలే మనం. అటువంటిది వైసీపీకి రావటం యాదృచ్ఛికం కాదు, స్వయంకృతాపరాధంగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్నారు. మరి ఇది మొక్కమైన ధైర్యంతో ఈ పార్టీని పది మందిని కాపాడుకోగలడా, లేకపోతే లేకపోతే కాపాడుకోలేకపోతే నా దగ్గర ఉండరనే భావిస్తే కనుక ఈ పది మందిని తీసుకుని వెళ్ళి కాంగ్రెస్లో జాయిన్ చేయటం. ఎందుకంటే వైసీపీ కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే వైసీపీ పార్టీగా వచ్చింది, ఎందుకంటే తన తండ్రి వారసత్వంగా. అటు కాంగ్రెస్ నిర్వీర్యం అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ బతికించడానికి తన ఇంట్లో నుంచి షర్మిలాకి ఆ బాధ్యత అప్పచెప్పారు. షర్మిల గారు అవుట్ రైట్గా జగనన్నదుల బాణం ఆయనకి వైపే వెళ్ళింది. చివరికి అన్న రా ఆంధ్రప్రదేశ్లో ఏమీ చేయలేదు. చివరికి బాబాయి చంపిన విషయంలో కూడా అటువంటి వ్యక్తులు కూడా మీరు పక్కన పెట్టుకొని తిరుగుతున్నారని చెప్పి ఆరోపించారు. చివరికి ఆమె ఎగనెస్ట్గా కాంగ్రెస్ తరఫున ఎంపీగా పోటీ చేసింది. ఆమెకే ఒక సఫిషియెంట్ ఓట్లు వచ్చినాయి, కానీ గెలవకపోయినా తన అన్న ఓటమిలో తన పాత్ర, షర్మిల పాత్ర కీలకంగా మారింది. అటువంటిది షర్మిల తన అన్న పంచాయతీ ఇప్పుడు బెంగళూరుగా మారటం, బెంగళూరులో డీకే శివకుమార్ ఏ ప్రపోజల్కి అంగీకరిస్తారు, జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందో అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా ఆంధ్రప్రదేశ్లో మారింది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. మొన్న ఎలక్షన్ జరిగింది, రిజల్ట్ వచ్చింది. ఎవరు ఊహించిన విధంగా why not one seventy five అన్న జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం పదకొండు సీట్లకి పరిమితం అయిపోయింది. ఎవరు ఊహించిన విధంగా సంక్షేమం మాటను మేము పథకాలు ఇచ్చాం, మాకే వేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. కాదు, ఐదు సంవత్సరాలు విధ్వంసకర పరిపాలన చేశారు, ఏమీ ప్రజలకు చేయలేదని నినాదంతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళటం, ఆ విధంగా చివరికి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయి పదకొండు సీట్లకే పరిమితం అవటం మనం చూసాం. కానీ ఈ రోజున ఆ తర్వాత ప్రమాణ స్వీకారానికి మోదీ గారు రావటం, తర్వాత అసెంబ్లీలో రెండు రోజులు ఎమ్మెల్యేలంతా ప్రమాణ స్వీకారం చేయటం, జగన్మోహన్ రెడ్డి గారేమో పట్టుమని పది నిమిషాలు కూడా లేకుండా ఆయన ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోవటం, పులివెందులకి వెళ్ళటం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. చివరికి వాళ్ళ ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారానికి కూడా ఆయన ఉండకపోవడం అనేది నేటి రాజకీయ నాయకులందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అటువంటిది వీళ్ళు రేపు అసెంబ్లీ సమావేశాలకు వస్తారా? ప్రభుత్వం తరపున ఇక పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు వాళ్ళు కూడా ప్రజలు ఓట్లు వేస్తే గెలిచారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆ పది మంది అసలు ఈ పార్టీలో ఉంటారా లేదా టీడీపీలో జాయిన్ అవుతారనేది ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో అందరూ అనుకుంటున్న అంశమే. ఇటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నట్టుండి ఈ యొక్క రాజకీయాలన్నీ కూడా వైసీపీ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళారని, బెంగళూరు వేదికగా ఏపీలో రాజకీయాలు శరవేగంతో మారుతున్నాయనేది వినపడుతుంది. అది ఎక్కడ ఈ పంచాయతీ అంతా కూడా డీకే శివకుమార్ దగ్గర, బెంగళూరులో కీలకమైన రాజకీయాలు శాసించి కాంగ్రెస్ను అధికారంలో తీసుకొచ్చిన ప్రముఖ వ్యక్తి, వీర విధేయుడు అధిష్టానానికి డీకే శివకుమార్ దగ్గర ఒక ప్రపోజల్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. అదే కనుక జరిగితే ఆ ప్రపోజల్లో ప్రధానంగా ఏంటి, కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేయమని చెప్పేసి వైసీపీని అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. అదే సమయంలో మెర్జ్ చేయాలంటే షర్మిల, ఎందుకంటే అధికార పోవటం అధికారం కోల్పోవటంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు ఎంత ఇదో షర్మిల కూడా ఒక పాత్ర. తన సొంత చెల్లెలు జగనన్న వదిలిన బాణం, తన కోసం రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన ఆమె తన అన్నను ఓడించాలని కోరుకుంది. ఇప్పుడు డీకే శివకుమార్ దగ్గర ఫార్ములా ఏం పెట్టారంటే, జగన్మోహన్ రెడ్డి గారు తనను తప్పించి ఆ బాధ్యతలు నాకు అప్పచెప్తే కాంగ్రెస్లో ఈ పదకొండు సీట్లు, తనతో పాటు పదకొండు సీట్లు మెర్జ్ చేస్తారని ఆయన ప్రపోజల్ పెట్టినట్టుగా తెలుస్తుంది. అదొకటి ప్రధానమైంది. అయితే రెండోది, హైదరాబాద్లో తనకున్న ఆస్తులు, లోటస్ పాండ్ కాడి నుంచి అనేక ఆస్తులు ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఆయన నమ్ముకున్న వాళ్ళంతా నట్టేట మునిగినట్టుగా అభివృద్ధి నోచుకోలేకపోయింది. పోలవరం పూర్తి చేయలేదు, చేయలేదు ఆంధ్రలో జీవనాడి. అదేవిధంగా స్పెషల్ స్టేటస్ అని చెప్పి ఇరవై రెండు మంది ఎంపీలు ఇస్తే ఏ రోజు ఐదు సంవత్సరాలు పట్టించుకోలేదు. Mega job calendar, mega job mela అన్నారు, తర్వాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు, ఉద్యోగాలు కూడా లేవు. చివరికి తీర ప్రాంతం గుజరాత్ తర్వాత తీర ప్రాంతం ఉండి కూడా పరిశ్రమలు కూడా తేలేకపోయారు. ఇటువంటి అనేక కారణాలు రావచ్చు. సంక్షేమం ఇచ్చాను బటన్లోకి అన్నారు, కానీ అది ప్రజల మీదే పన్ను పన్నుతున్నాయి. రెండున్నర లక్షల కోట్ల అప్పు నుంచి పది లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ అప్పులు వెళ్ళిపోయింది. ఇవన్నీ సవా లక్ష కారణాలు. వీళ్ళేమో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా చూస్తామని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. ఆ దిశగా ఆయన ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు గెలిచి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా పవన్ కళ్యాణ్ తీసుకొని ఈ రోజున డిప్యూటీ సీఎంగా సరి సమానంగా చంద్రబాబు నాయుడుతో పాటు ఆయన ఫోటో పక్కన ఆయన ఉందంటే రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఏ విధంగా ఇదయ్యడం మనం చూడొచ్చు. ఆయన గేటు దాటనివ్వన్నారు, అసెంబ్లీ దాటనివ్వన్నారు. అటువంటి సవాలు వేసిన మంత్రులందరూ కూడా ఇంటికి పరిమితం అయిపోయారు, అందరూ ఓడిపోయారు. ఇటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో ఊహించుకోవాలి. ఇటువంటి సిచ్యువేషన్లో తన తక్షణ కర్తవ్యం ఏంటి? తన ఎమ్మెల్యేని తన పది మందిని కాపాడుకోవటం, రెండు తన ఆస్తులను హైదరాబాద్లో సంరక్షించుకోవటం. మనం ఇటీవలే హైదరాబాద్లో లోటస్ పాండ్ దగ్గర అక్రమంగా కట్టడాలు ఉన్నాయని చెప్పేసి కొట్టేయటం చూసాం. అధికారిని బదిలీ చేశారని చెప్పి అనుకున్నారు, కానీ అధికారికి ప్రమోషన్స్ ఇచ్చారు. నిన్న సమర్థవంతమైన ఆఫీసర్స్ చాలామందిని కమిషనర్ జిహెచ్ఎంసీకి అమరపాలన వేశారు. అదేవిధంగా రంగనాథ్ గారికి టాస్క్ ఫోర్సు, విజిలెన్సు, ఈ నాలాలు అక్రమ కట్టడాలకి సంబంధించిన వాటి మీద టాస్క్ ఫోర్స్గా ఒక ఐజీ స్థాయిని అధికారిని ఏవి రంగనాథ్ వేయటం, సమర్థవంతమైన ఆఫీసర్ని వేయటం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అంటే రేవంత్ రెడ్డి గారు ఒక చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎంత అనుబంధం ఉందో అందరికి తెలిసిన అంశమే. ఈ సమయంలో ఎక్కడికైనా అక్రమాస్తులు జగన్మోహన్ రెడ్డి గారికి హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఉన్నాయి, తను ఏంటి పరిస్థితి అనేది పూర్తిగా నిఘా పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇదే జరిగితే కనుక జగన్ గారు ఎంత సంపాదించారు హైదరాబాద్లో ఏంటి అనేది మొత్తం ప్రజలకు తెలిసే అవకాశం ఉంది. అది జరగకుండా డీకే శివకుమార్ మాట రేవంత్ రెడ్డి వింటారన్న ఉద్దేశంతో బెంగళూరు వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ప్రపోజల్స్ తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. నేను అంటే నా ఆస్తుల పరిరక్షణ, హైదరాబాద్లో ఆస్తుల పరిరక్షణ విషయంలో కావచ్చు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలని మెర్జ్ చేయాలంటే కాంగ్రెస్లో షర్మిల తన సొంత తోబుట్టు షర్మిలని ఆ బాధ్యత నుంచి తప్పిస్తే, అంటే ఇప్పుడు తప్పించడం కాంగ్రెస్కి అది అంత సాధ్యమైన పని కాదు. ఎందుకంటే తనకంటూ ప్రచారం చేసింది. అప్పుడు ప్రపోజల్ ఏంటి, సెకండ్ ఆప్షన్ ఏంటి, ఆమె రాజ్యసభకు పంపించి వేరే రాష్ట్రం నుంచి అయినా చేయటం, అదొకటే ఫార్ములా. మరి ఈ రాజకీయం అంతా డీకే శివకుమార్ చేతిలో ఉంది. మరి అది ఏ విధంగా అవుతుందో కాలమే నిర్ణయించాలి. ఏదేమైనా కానీ ఇటువంటి విపత్కరమైన పరిస్థితులు అటువైపు బెంగళూరు ప్యాలెస్, ఇటువైపు లోటస్ పాండు, చివరికి ఋషికొండల మీద ఐదు వందల కోట్లతో అధునాతనమైన కట్టడాలు, చారిత్రాత్మక కట్టడాలలాగా తాజ్మహల్ తలపించే కట్టడాలు, ఇవన్నీ కొమోడుగా నుంచి డబ్బు ఇవన్నీ చూసాం. అంటే ఎంత అధునాతనమైన ఇదితో కట్టింది, ఏం చేసుకోవాలో ఇప్పుడు తెలియని పరిస్థితి. అదే సమయంలో ఇరవై ఆరు జిల్లాల్లో కోటల్లాగా రాజకోటలాగా కట్టారు. ఇవన్నీ కూడా ఈరోజు పరిస్థితి ఏంటి అనేది, అంటే తను అనుకున్నాడు రాబోయే పది సంవత్సరాలు తనే ఉంటాడనే ఉద్దేశంతో. కానీ ఇటువంటి విపత్కరమైన పరిస్థితులు ఆయన ఎదురవటం ఆయన జీవితంలో ఎప్పుడు ఎదుర్కోలే. ఒక్కసారి సీఎం చేయండి అన్నాడు, ఒక్కసారికి ఐదు సంవత్సరాలకే ప్రజలు మీరు వద్దు, మీరు పదకొండు సీట్లకే పరిమితం అని చెప్పి చివరికి పరిమితం చేయటం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. అసలు ycp పార్టీ ఉంటుందా లేదా, ఇది కాంగ్రెస్ పార్టీలో కలిసే అవకాశం ఉన్నదా, కలిస్తే కలవటానికి వాళ్ళ చెల్లెలు ఒప్పుకుంటుందా లేదా, ఇవన్నీ సవాలక్ష ప్రశ్నలు. ఏదైనా కానీ ఈ రాజకీయాలు వైసీపీ ఈ రాజకీయాలన్నీ కూడా బెంగళూరు వేదికగా మారటం, అదే డీకే శివకుమార్ దగ్గరికి వెళ్ళటం, ఆ పంచాయతీ ఎటువైపు పోతుందో రాబోయే కాలమే నిర్ణయించాలి.